హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అయితే ఇప్పుడు మనం దేవుడికి ఎలా దగ్గరగా అవుతాం అన్నది ఒక నామం అయితే ఉంది కదా శ్రీరాముడిది. అది శ్రీరామనవమి సందర్భంగా మనం ఆ నామాన్ని తెలుసుకుందామండి. అది నేను ఒక 3 or 5 11 times మన ఇష్టం, ఏదైనా అనుకోవచ్చు. 5 టైమ్స్ అయినా, 3 టైమ్స్ అయినా, 11 టైమ్ అయినా. నేనైతే ఒక 3 టైమ్స్ ఇవాళ నేను రాముల వారిని తలుచుకుంటున్నాను. అలాగే మీకు వీలైతే నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి, ఓకేనా? అదేంటంటే చెప్తాను వినండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్, జై శ్రీ జై హనుమాన్. అలానే చెప్పాను కదండి, మహామంత్రం ఇది రాముల వారిది, ఇది అందరికీ తెలిసిందే. ఈరోజు మీరు కూడా రాముల వారిని మనస్ఫూర్తిగా తలుచుకుని ఆయన ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.
ఇంకొకసారి తీయాల్సిందే.